అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి తెరలేవనెత్తినటువంటి prakasam barrage కుట్ర బయటపడిందా? అయితే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. గడిచిన కొద్ది రోజులుగా ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తున్నా కూడా ఇంకా బోట్ల వెలికితీత కార్యక్రమం పూర్తి కాలేదు. ప్రభుత్వానికి ఇంత భారంగా మారినటువంటి యొక్క బోట్ల వెలికితీత కార్యక్రమం గురించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సూర్యదేవరలత గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే.
మేడం, మనం చూస్తున్నాం అసలుకి దాదాపుగా గడిచిన 12 నుంచి 13 రోజుల వరకు ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తూ ఉంది ఆ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయడానికి. అయినా ఇప్పటి వరకు కూడా కొలికి కూడా రాలేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కన్నయ్య నాయుడు గారిని నియమించి ఇప్పటివరకు ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ యొక్క బోట్లను క్రేన్లతో తీయడం కానీ అప్పటికి పని అవ్వట్లేదని చెప్పేసి ఆ యొక్క కటింగ్ ప్రక్రియ కూడా మొదలుపెట్టారు. దాదాపుగా అయిపోతున్నటువంటి పరిస్థితి. అసలుకి ఇంతగా జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా ప్రజల మీద ఎందుకు పగ్గట్టారో చెప్పుకోవాలి.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ కూడా ఆయనకు ఒక శవం కనపడితే బయట వస్తారు.
ఓకే.
శవ రాజకీయాలు ఫస్ట్ నుంచి, అంటే ఫ్రమ్ the beginning తీసుకున్న దగ్గర నుంచి రాజశేఖర్ రెడ్డి గారి మరణం దగ్గర నుంచి ఆయన రాజకీయ ప్రస్తావన తీసుకుంటే ప్రతి చోట కూడా తండ్రి గారి శవం పెట్టుకున్నారు, సంతకాలు సేకరణ చేశారు. తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్య టైం చూసాం. అంటే ఆయన్ని అపోజిషన్ పార్టీ ఆ రోజు ఉన్న వాళ్ళు చంపేశారని చెప్పి ఒక, అంటే అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ టీం అంతా, అంటే ఆ రోజు కడప జిల్లాకు సంబంధించిన నాయకులనే కానివ్వండి, లోకేష్ గారినే కానివ్వండి, అందరినీ దానిలో పార్టీలు చేసి వీళ్ళందరి మూలానే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది అని చెప్పి ఒక ప్రచారం చేశాడు. అంటే అక్కడి నుంచే కూడా, అంటే ఇది ఈ మాట మేము అనటమే కాదు, షర్మిల గారు కూడా అన్నారు. అంటే ఒక రక్తంతో తడిసిన పునాదులు వేసుకున్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని. అంటే ఎప్పుడు కూడా శవ రాజకీయాలు చేయడం అనేది ఆయనకు అలవాటైపోయింది. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే అమరావతిలో సిటీ అనేది నిర్మించకూడదు, సో అది ముంపుకు కనపడాలి.
ఓకే.
సో అందుమూలాన ఇప్పుడు ఏంటంటే ఇంత పెద్ద వర్షం కురిసినా కూడా ఎక్కడ అమరావతి అనేది ఎక్కడా కూడా మునగలేదు, ఎక్కడ నీళ్లు రాలేదు. అమరావతి కొంచెం లంక గ్రామాలు ఇవన్నీ కూడా, అంటే అమరావతి కాదు విజయవాడ దగ్గర ఉన్న లంక గ్రామాల వరకు అది కూడా బుడమేరు గండ్లు పట్టడం మూలాన జరిగింది. సో అంతేగాని దానికి కూడా ఆయనకు అవగాహన లేక గేట్లు అని చెప్పడం కూడా జరిగింది. అంటే అదేదో పెద్ద డ్యామ్ లాగాను బుడమేరు అనేది దాని గేట్లు కొట్టుకుపోయాయి అని చెప్పాడు. సరే అవన్నీ పక్కన పెడితే కూడా ఈ prakasam barrage అనేది ఒక్కవేళ అది కానీ ఆ బోట్లతో ఆ ఫోర్స్తో గుద్దిన విధానం చూస్తే దానికి కానీ ఏదైనా ప్రమాదం వచ్చిండుంటే అంటే విజయవాడ మొత్తం కొట్టుకుపోయేది కదా, కొన్ని లక్షల మంది చనిపోయేవాళ్ళు. అంతమంది చనిపోవటం అనేది ఆయనకు ఒక ఆనందమా?
ఎక్కడైనా కూడా ఏ నాయకుడైనా సరే ప్రజలుని కాపాడాలనేది చూస్తాడు. సరే, ఎంతో అంత పర్సంటేజ్ ఆయన ఓట్ బ్యాంక్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అది కూడా ఆలోచించలేదా? నాకు సంబంధించిన వాళ్ళు కూడా దానిలో ఉంటారు అనేది కూడా ఆలోచించలేదంటే, అంటే అది గుద్దితే అక్కడ మునిగిపోతే సో రేపు పొద్దున దాన్ని వైఫల్యం ఒకటి చూపెట్టడం, సో ఇంకోటి అమరావతి మునిగిపోయిందని అంటే ఇప్పటికే గ్రాఫిక్స్ వర్కులు చేసి చూపెట్టుకుంటున్నాడు. సో రేపు పొద్దున కూడా అది కూడా మళ్ళీ అదే చేసి చూపెట్టడానికి, అంటే ఇంతమంది చనిపోవాలి, గవర్నమెంట్ అయినా పడిపోవాలి అంటే ఆయన ఆలోచన ఏంటంటే ఇంకా దానిలో తీసుకుంటే తెలుగుదేశంకు సంబంధించిన మినిస్టర్సే కానివ్వండి, తెలుగుదేశంకు సంబంధించిన మనకు జాతీయ అధ్యక్షుడైన నారా చంద్రబాబు నాయుడు గారే కానివ్వండి, అంతమంది ఉన్న ప్లేస్లో అంటే విజయవాడలోనే ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా భూస్థాపితం అయిపోవాలా? అలాంటి కుట్ర పన్నాడా? అంటే అపోజిషన్ అంటే తెలుగుదేశం పార్టీ అనేది భూస్థాపితం అయిపోవాలి. ఆ నాయకులే కానివ్వండి, పార్టీయే కానివ్వండి, కార్యకర్తలు అందరూ కూడా ప్రజల కోసం పనిచేస్తున్న టైంలో కూడా ఈయన రాజకీయాలు చేస్తున్నాడంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాడు. ఇప్పుడు అది మా నార్మల్ ఖాళీగా ఉంటేనే 40-50 టన్నులు ఉంటుంది. సో అలాంటి దానిలో ఇసుక డంప్ చేసి పెట్టిన వాటిని దానిలో దగ్గర దగ్గర 150-200 ఇది ఉంటుంది, టన్నులు ఉంటుంది. అట్లాంటివి 5 బోట్లు, అది గొలుసులు వేసి కట్టేసి ఉంచి ఉండాల్సింది. అలాంటిది ఎలా వదిలిపెట్టారు? ప్లాస్టిక్ తాడు కట్టి 3 జాయింట్ చేసి ఇంకా 2 వేరుగా జాయింట్ చేసి ఎలా కలిపి కట్టారు? ఇప్పుడు ఆ బోట్లకి సంబంధించిన వాళ్ళు ఎవరు? అది ఎవరు అనుచరులు? నందిగం సురేష్, తలసాని రఘురాం, ఆయన అనుచరులుగానే తేలింది. సో వాళ్ళందరూ కూడా పరారులో ఉన్నారు కదా. సో ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన గైడెన్స్తో జరిగినట్టే కదా. ఇప్పుడు అవి ఆ గేట్ల కోసం అంటే వీళ్ళు చేసిన పని కోసం ఇప్పటికీ దగ్గర దగ్గర 6 కోట్లు ఖర్చు పెట్టింది గవర్నమెంట్. కన్నయ్య నాయుడు గారు ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆయన పనిచేస్తున్నారు. అంటే ఆయన అన్నారు, ఒక ఇంటర్వ్యూలో చూశాను కానీ, వీళ్ళకి తిండి కూడా దొరకకూడదు ఇలాంటి దుర్మార్గమైన పనులు చేసిన వాళ్ళకి అని మాట్లాడారు. అంటే ఆయన 80 సంవత్సరాలు కొన్ని వందల సార్లు ఇట్లాంటి డ్యాములకి ఆయన వర్క్ చేశారు. ఎక్కడ కూడా అది విపత్తు జరుగుతుందేమో కానీ వాంటెడ్లీ చేసింది ఇక్కడే కనపడింది. ఇన్ని లక్షల మందిని చంపాలి అనే కుట్ర జరిగింది ఇక్కడే కనపడింది ఆయన ఇన్ని సంవత్సరాలు చేసిన ఈ వర్క్లో కూడా ఎక్కడ. సో అది ఆయన బాధ అక్కడ వెళ్ళబుచ్చటం జరిగింది. సరే, ఇప్పుడు అవన్నీ తీయాలి, అక్కడున్న ఆ బోట్లన్నీ లాగాలి అని అంటే దానిలో ఇసుక ఉంది, దాన్ని కట్ చేయాలంటే 10 మీటర్ల వరకు కట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు కానీ అది తీయలేరు. అంటే ఇసుకని తీయాలి అని అన్నా కూడా లోపల నుంచి ఇసుకని ఎలా తీయగలుగుతారు? సో ఏదో పైన ఉంటేనా పొక్లీనర్ పెట్టి తీస్తాం జరుగుతుంది, కానీ అది ఇసుక లోపల మునిగిపోయిన వాటిని ఎలా తీస్తారు? సో ఇవన్నీ తీయటానికి ఎన్ని రోజులుగా ఇప్పటికి గత 13 రోజులుగా కూడా శ్రమిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ స్టిల్ పని జరుగుతూనే ఉంది. అంటే ఇంత పెద్ద మొత్తంలో డ్యామేజ్ జరగటానికి కారణం ఎవరు? అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఎందుకు ఇలా ఉంది? అంటే అందరినీ చంపుకుంటా పోదామా? చంపుకుంటా పోతే మిగిలేది ఎవరు? అది కరెక్ట్ పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డికి. అంటే ప్రజలు ఒకసారి తప్పులు చేస్తున్న కొద్దికి బుద్ధి చెప్తున్నారు, కానీ అది ఆయన ఆలోచించట్లేదే. నేను చేసిన తప్పులకి నాకు ఈరోజు 11 స్థానాలు వచ్చాయి, అయినా మళ్ళీ తిప్పి తిప్పి అవే పనులు చేస్తున్నాడు అని అంటే ఏ రకంగా ఉంటుంది? అంటే ఒక కృష్ణా జిల్లాని తుడిచిపెట్టాలనుకున్నాడా? అంతే కదా ఆయన ఆలోచన, అదే జరిగింది.
దాదాపు కృష్ణా జిల్లా నుంచి ఎవరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎవరు కూడా గెలిచిన పరిస్థితి లేదా?
సో అందుకని అందరినీ చంపేయాలనే ప్రయత్నమేగా జరిగింది. సరే, ఎంతో అంత ఓట్ బ్యాంక్ అయితే వచ్చింది కదా. అంటే ఆయనకు ఆ మాత్రం కూడా కట్టసి లేదా, నన్ను నమ్మి కొంతమంది ఇక్కడ ఉండేవాళ్ళు కూడా నా వాళ్ళు ఉన్నారు అనే ఆలోచన లేదా, వాళ్ళనైనా కూడా చంపేద్దాం అనుకున్నారా? అంటే ఇంత అంటే ఎవరు గుర్తించలేరు, ఎవరు దీన్ని కనిపెట్టలేరు అని అనుకున్నట్టున్నారు. కానీ అది ఇప్పుడు కన్నయ్య నాయుడు లాంటి వాళ్ళు ఎన్నో వందల డ్యాములు పనిచేసిన వాళ్ళు, వాళ్ళకున్న అనుభవంతో వాళ్ళు ఈరోజు ఇట్లాంటి పనులు చేసిన వాళ్ళని చెప్తున్నారు అని అంటే ఎంత సీరియస్గా ఆయన ఇది చేయాలనుకున్నాడు. అదే కనకదుర్గమ్మ దయ అంటారు చూసారా, ఆ బెజవాడిని అది ఆవిడే కాపాడారు. ఆవిడ దయతోనే ఈరోజు ఆ విజయవాడ నగరం ఉంది. కానీ ఇలాంటి దుర్మార్గులు ఎంత చేసినా దేవుడి దయ అనేది ఉన్నప్పుడు ఏమీ జరగవు అనే దానికి నిదర్శనం మనకు అది కనపడింది.
ఓకే మేడం, జగన్మోహన్ రెడ్డి ఈ శవరాజకీయానికి పులి స్టాప్ ఎప్పుడు పడవచ్చు మరి మీరు చెప్తున్న విధంగా? మరి భవిష్యత్తులో ఇలానే కొనసాగుతుందా ఇంకా, లేదా ప్రజలు ఇప్పటికే బుద్ధి చెప్పడం జరిగింది, మరి ఆయనకు వ్యక్తిగతంగా ఇవన్నీ ఎప్పుడు మానుకోవచ్చు అంటే మీరేమంటారు?
ఇప్పుడు పుట్టుకతో వచ్చినట్టు పుడకలతో కానీ పోవంటారు. అంటే ఇంకా వాళ్ళ మైండ్ సెట్ అదే రకంగా ఉంది.
ఓకే.
అది ఆయన తండ్రి అయిన రాజశేఖర్ రెడ్డి గారు కూడా కంట్రోల్ చేయడానికి చూశారనేది మనం రోసయ్య గారి ఇంటర్వ్యూలో కూడా చూసాం. మళ్ళా ఎవరైతే ఆయన ఆత్మని చెప్పుకునే ఆయన ఫ్రెండ్ ఉన్నారు కాబట్టి ఆయన కూడా చెప్పారు. సో దానికి పర్యవసానంగా ఆవిడ విజయమ్మ గారు కూడా అనుభవిస్తున్నారు, సొంత చెల్లెలు అనుభవిస్తున్నారు. సో వీళ్ళందరికీ సొంత ఫ్యామిలీ మెంబర్సే అనుభవిస్తున్నారు కదా. అంటే చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు కూడా ఆయన మైండ్ సెట్ ఏంటి అని చూసిన వాళ్ళు కూడా బయట చెప్పారు కదా. అలాంటప్పుడు ఇంకా మారుతుంది అనుకోవటం కూడా నమ్మకం లేని విషయం, ఇంకా మారదు కూడా.
ఓకే.
ఎందుకంటే అది బై బర్త్ వచ్చేసినట్టే అనిపిస్తుంది, అది మారదు.
ఓకే.
అంటే ఆయనకు అధికార దాహం, నేను మోనార్క్, నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పిందే చేయాలి అనే రకంగా ఉన్నారు. సో అలాంటప్పుడు ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు. ఇంకా ఇంకా అదే ప్రజల్లో నుంచి ఇది అవేర్నెస్ రావాలి.
ఓకే.
సో ఇది ఇంకా ఇప్పుడు ఆయన మారినప్పుడు ఇంకెవరు బుద్ధి చెప్పగలుగుతారు ఇలాంటి వాళ్ళకి?
ఇప్పటి వరకు రాజకీయంగా జనాలు బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి, రాబోయే రోజుల్లో మరి మనిషిగా కూడా గుర్తింపు దొరకదని చెప్పుకోవచ్చు అంటారు.
అంతే కదా. గుర్తింపు అనేది ఇప్పుడు ఒక నాయకుడు ఆయన మన కోసం ఏం చేశాడని అనుకున్నప్పుడు అలా ఏదైనా చేస్తే ఆయన మీద మనకు ఒక మంచి ఇంప్రెషన్ ఉంటుంది, ఆయన ఒక రోల్ మోడల్గా ఆలోచిస్తాం.
అవును. అవును.
కానీ ఇక్కడ అది కాదు కదా, ఈయన మనల్ని చంపాలని చూసినప్పుడు సో మనం ఎలా రోల్ మోడల్గా తీసుకోగలుగుతారు? అతన్ని డైరెక్షన్లో ఎవరు నడవాలనుకుంటారు? అలాంటి నాయకుడు ఎందుకు కావాలనుకుంటారు?
అవును.
అవసరం లేదు. అందుకని ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్పాలి ఇలాంటి వాళ్ళకి, సమాజమే బుద్ధి చెప్పాలి.
ఓకే.
ఆ సమాజంలో నుంచి వచ్చే ఫ్రస్ట్రేషనే కానివ్వండి, కోపమే కానివ్వండి, అదే ఆయనకి సరైన సమాధానం అవుతుంది. అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా. ఎందుకంటే ఇన్ని లక్షల మంది చంపటానికి, చచ్చిపోవటానికి కారణము అయ్యే వ్యక్తుల్ని ఎవరు కూడా ఉపేక్షించరు కదా.
అవును.
సో ఖచ్చితంగా రేపొద్దున ఇప్పుడు 11 స్థానాలు ఉన్నాయి మీకు. మేబీ ఇప్పుడు మనం చూస్తూ ఉంటే కొంతమంది నాయకులు కూడా వెళ్ళిపోతున్నారు.
అవును.
వెళ్ళిపోతున్నప్పుడు అది ఎందుకు వెళ్తున్నారు? భయపడే. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు కూడా ఫేస్ చేసే ఉంటారు కదా.
ఓకే.
సో అందుకని ఖచ్చితంగా వాళ్ళే వెళ్ళిపోతున్నప్పుడు రేపొద్దున ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు. ఇంకా కొద్ది రోజులు పోతే ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ కొంచెం బుద్ధి చెప్పారనుకుంటే ఇంక ఇంట్లో ఉంటారుగా,
సో 2029 నాటికి వైఎస్ఆర్సీపీ పార్టీ శూన్యం చూద్దామండి.
శూన్యమేనే అవుతుంది.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చూశారు కదండి. ఈ యొక్క ప్రకాశం బ్యారేజీ బోట్ల వెనుక దాగినటువంటి కోణాన్ని చక్కటి విశ్లేషణ ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.